ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరులో మొదటి అక్షరం హెచ్తో ప్రారంభమైతే హరి, హిమవంత్, హిమజ ఇలా మీ పేరు ఏదైనా ఉందంటే 2024వ సంవత్సరంలో మీకు ఏ విధంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం మనం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన విషయాలు ఏమిటంటే కొంచెం ఆలస్యమైంది ఈ వీడియోలు చేయడం, కొంచెం ఈ మంత్ర సాధనలు వీటిలో ఉండడం మూలంగా చేయలేకపోయాము. ఇంకా జనవరిలోనే ఉన్నాం కాబట్టి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. మీకు సూచన ఏమిటంటే ఇది మీ జాతకానికి మీ జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం హెచ్ అయితే, ఇంగ్లీష్ అక్షరం హెచ్తో ప్రారంభమైతే మీ పేరు ప్రశ్నా విధానంలో ప్రత్యేకంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. మరొక సూచన ఏమిటంటే మీకు ప్రతి వీడియో చివరిలో ఈ పరిహార ప్రక్రియలు కొంచెం చెప్తున్నాము. ఈ పరిహార ప్రక్రియలు చాలామంది మేము చేయడం వీలు కావట్లేదండి, అందువల్ల మేము devaprasna తరపున సామూహికంగా చేయించే అవకాశం ఏదైనా ఉందా అని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి త్వరలో విధి విధానాలు రూపొందించి చెప్తాను. అవన్నీ కూడా సామూహికంగా ఈ పరిహార ప్రక్రియ విషయాలన్నీ కూడా ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 5 ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీస్తాను. 5 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీస్తాను. 7 ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. కష్టపడి విజయం సాధిస్తారు, కష్టపడి విజయం సాధిస్తారు. ఇంకో కార్డు తీసుకుంటాను. హెర్మిట్, 4 ఆఫ్ కప్స్. మీరు కష్టపడి మీరు విజయం సాధిస్తారు. మీరు ప్రతి సందర్భంలో కూడా మీకు సహకారం తీసుకోవాలి. మిమ్మల్ని సహకారం చేసేవాళ్ళు, విమర్శించేవాళ్ళు రెండు రకాలుగానే ఉంటారు. విమర్శించేవాళ్ళని పట్టించుకోవద్దు, సహకారం చేసేవాళ్ళని గుర్తుపెట్టుకోండి. సహకారం విమర్శించేవాళ్ళు కూడా మీకు ఒకసారి సహకారం చేస్తూ ఉంటారు. మిమ్మల్ని టెస్ట్ చేయడం కోసం ఒక ఆపర్చునిటీ క్రియేట్ చేసి ఇది చేస్తే ఒకసారి చెక్ చేసి చూడు బాగానే ఉంటుంది అంటారు. అది బాగుంటుందో బాగుంటుందో మీరు చేసి చూడాలి. విమర్శించే వాళ్ళ నుంచి కూడా, వ్యతిరేకించే వాళ్ళ నుంచి కూడా మీకు కొంత సపోర్ట్ ఉంటుంది. వాళ్ళు ఎందుకు విమర్శిస్తున్నారు మీరు అనలైజ్ చేసుకోండి. ఊరికే మాట అనేస్తే విమర్శించేసి కుదరదు కదా. వాళ్ళకు కూడా మీలో లేదని లోపం కనబడితే విమర్శిస్తారు. ఆ విమర్శను మీరు గుర్తించి అనలైజ్ చేసుకుని మీ సక్సెస్కి ఒక మెట్టుగా పెట్టుకోండి తప్ప వాళ్ళని దూరం పెట్టేయద్దు. విమర్శించే వాళ్ళని కూడా వాళ్ళతో కూడా మీరు టచ్లో ఉండండి. ఇది మీ ముఖ్యమైనటువంటి సూచన. పొగిడే వాళ్ళు చుట్టూ ఉన్నారనుకోండి, మనలో ఉండే షార్ప్నెస్ తగ్గిపోతుంది, మైండ్ షార్ప్గా అవ్వదు, ఎదుర్కోవడం చేత కాదు, సమస్య ఎదుర్కోవడం చేత కాదు. అన్నీ అందుతున్నాయి అనుకోండి, హాయిగా ఉంటే పని చేయం కదా ఎవరైనా కానీ. శరీరం యాక్టివ్గా అలర్ట్గా ఉండాలంటే పని చేయాలి. పని చేయాలంటే విమర్శించే వాళ్ళు ఉండాలి. ఆ పని ఏంటి? బ్రెయిన్తో. ఈ సంవత్సరం మీ మెదడుకు పదును పెట్టాలి, పెట్టి చేయండి, జాగ్రత్తగా చేయండి, బాగుంటుంది. ఎటువంటి అవకాశం ఏది కూడా మిస్ అవ్వకుండా మీరు చూసుకోండి. మీకు వచ్చే అవకాశాలు అనేక రకాల అవకాశాలు వస్తాయి జీవితంలో. మీకు వృత్తి ఉద్యోగాల్లో కానీ మీరు చదువుకున్నారు ఫ్రెషర్స్, మీరు మంచి జాబ్, ఆ జాబ్ సెలక్షన్లో ఫస్ట్ జాబ్ ఏ జాబ్ మీరు తీసుకుంటే దాని మీద ఫ్యూచర్ అనేది మీకు డిపెండ్ అయి ఉంటుంది. ఇలాగ అవకాశం ఏదైనా కానీ ఏది మిస్ అవ్వకుండా మీరు చూసుకోండి. ఇంకో కార్డు తీసుకుందాం. 6 ఆఫ్ కప్స్. మీ ప్రతి 6 ఆఫ్ పెంటికల్స్. మీకు ప్రతి చోట కాంపిటీషన్ ఎక్కువైపోతుంది. మీకు ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ విషయంలోనూ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది మీకు. అందువల్ల మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఫ్రెషర్స్ ఎవరైనా ఉంటే మీకు చాలా హెవీ కాంపిటీషన్ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఏ రకంగా ఉంటుంది? 3 of cup, 3 of wands బాగుంటుంది మీకు. కుటుంబపరంగా సామాజికంగా మీకు బాగుంటుంది. కొత్త బంధాలు బలపడతాయి, బంధుమిత్రులు రాకపోకలు బాగుంటాయి, విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుస్తారు, కొత్త రిలేషన్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే పెళ్ళికి వెళ్ళి పెళ్ళి అవ్వడం కానీ, పెళ్ళి భార్యాభర్తలు వేరే వాళ్ళు మళ్ళీ ఒక చోట రావడం కానీ, ఇలాగా సహకారం చాలా లభిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత పెరుగుతుంది. మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీ పార్ట్నర్ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీ లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని అర్థం చేసుకుని ఏ రకంగా మీకు ప్రశాంతత ఇవ్వాలి అనే విషయాన్ని ఆలోచించి ఆ రకమైన కంఫర్ట్ మీకు ఇస్తారు. బాగుంటుంది. కుటుంబ జీవితం, సామాజిక జీవితం చాలా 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 బాగుంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం. జస్టిస్. అయితే ఈ క్రమంలో మీరు రూల్స్ లాజిక్లు మీరు మాట్లాడద్దు. మీరు నిన్న పనులు చాలామంది రోజు ఇంట్లో ఎలా ఉన్నాయి, ఆడవాళ్ళు మగవాళ్ళను పని డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటారు, పంచుకుంటారు. నువ్వు వాషింగ్ మిషన్, నేను ఇల్లు తుడుస్తాను, నేను వంట వండుతాను, నువ్వు కూరలు తరుగని, ఇలాగా ఈ పంపకాలు ఎలాంటి విషయాలు ఏవైతే ఉంటాయో వీటిల్లో మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు. మాట్లాడితే కొంత మీకు ఇబ్బందికరంగా ఉంటుంది వాతావరణం. అందువల్ల ప్రశాంతంగా మౌనంగా ఉండండి. మీకు చేసేవాళ్ళు ఎదుటివాళ్ళు మీకు ఎంత సహకారం చేస్తే అంత సహకారం తీసుకోండి. మీరు మౌనంగా ఉంటే దొరికే సహకారం ఎక్కువగా ఉంటుంది మీకు. ఇంకో కార్డు తీసుకుంటాను సహకారం గురించి. 4 ఆఫ్ సోర్డ్స్ అదే చెప్తుంది, సహకారం బాగానే ఉంటుంది. మీరు వెయిట్ చేయండి, తొందరపడకండి దేనికి కూడా. ఎదుటి వాళ్ళని మాట్లాడియండి. Be a good listener. ఈ సమయంలో మీరు ఏ విషయమైనా కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు దేంట్లో ఉన్నా కానీ ఎక్కడైనా కానీ మీరు మౌనంగా ఉండి ఎదుటి వాళ్ళు చెప్పేది మీరు వినండి. మీరు చెప్పేసి ఆర్గ్యుమెంట్ చెప్పేస్తే మీరు ఎదుటి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటే మీకు తెలియదు కదా. మీరు తప్పు చెప్తే, లేదా మీకు ఉపయోగపడే విషయం వాళ్ళు చెప్పాలనుకున్నప్పుడు మీరు ఏదో మాట్లాడితే మనకెందుకని పక్క తప్పకుండా ఇబ్బందులు పడతారు. అందువల్ల మీరు మౌనంగా ఉండండి, జాగ్రత్తగా ఎదుటి వాళ్ళు చెప్పింది వినండి, ఇది అలవాటు చేసుకోండి. ఇంకోటి తీసుకుంటాను. 2 ఆఫ్ సోర్డ్స్. మీరు సుఖవంతమైన జీవితం కోసం మీరు రకరకాల ప్లాన్లు వేస్తారు. హ్యాపీగా ఉండడం కోసం ఏం చేస్తే మనం హ్యాపీగా ఉంటాం. అల్టిమేట్గా ఎవరిని హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్. ఈ హ్యాపీగా ఉండడం కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, రకరకాల ఒత్తిళ్ళు పెట్టుకుంటారు. మీకు చెప్పాను కదా ఇందాక ఒక కార్డులో మీకు మీరు లాజిక్లు రూల్స్ మాట్లాడద్దు ఫ్యామిలీ మెంబర్స్ తోటి. మీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో లాజిక్స్ రూల్స్ మాట్లాడకుండా ఉంటే మీరు ప్రశాంతంగా ఉంటారు, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగం మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది ఉద్యోగంలో. ఇంకో కార్డు తీస్తాను.
క్వీన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. మూన్. ఉద్యోగంలో మీకు ఎలాగుంటుంది? బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి మీరు, లేకపోతే ఇబ్బందులు పడతారు. ఉద్యోగంలో ఉద్యోగం పోదు, ఉద్యోగం పోదు, మీరు గుర్తించండి, ఉద్యోగం పోదు. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అనవసరం ఆర్గ్యుమెంట్లు చేయొద్దు. మీకు చెప్పాను కదా, లాజిక్స్, రూల్స్, లాజిక్లు మాట్లాడద్దు ఏ విషయాలు అని చెప్పాను కదా. సహకారం పొందే విషయంలో మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడకూడదు. మీ బాస్ సహకారం ఉండాలి మీకు ఉద్యోగంలో, మీకు మీ కొలీగ్ సహకారం ఉండాలి. మీరు ఇంత ముందర ఏదైనా ప్రాజెక్ట్ చేసి ప్రాజెక్ట్ మారారు, ఉద్యోగంలో మళ్ళీ పాత ప్రాజెక్టులకు వెళ్ళే ప్రయత్నం చేయండి అవకాశం ఉంటే. ప్రస్తుతం చేస్తున్న ప్రాజెక్ట్ బాగాలేదనుకోండి, పాత ప్రాజెక్టులకు వెళ్ళే అవకాశం చేయండి. అలాగే మీరు జాబ్ కంఫర్టబుల్గా లేదు, ఇంతకుముందు మీరు ఏదైనా కంపెనీలో జాబ్ చేస్తుంటే అదే కంపెనీ మళ్ళీ వెళ్ళి జాబ్ చేసే ప్రయత్నం చేయండి. పాత రెఫరెన్స్, పాత బాసు వాళ్ళ ద్వారా ఏదైనా జాబ్ ట్రై చేస్తే ప్రిఫరబుల్లీ ఇంతకుముందు చేసిన జాబ్ చేసిన కంపెనీకే ఆ కంపెనీ పాలసీ ఒప్పుకుని మీరు చేయగలిగితే వెళ్ళి చేస్తే మంచిది. జాబ్ చేంజ్ ఆఫ్ జాబ్ ప్రయత్నం చేసే వాళ్ళకి లేకపోయినా కానీ బాగానే ఉంటుంది. మీరు ప్రస్తుతం మీరు చేస్తున్న జాబ్లోకి మీ పాత బాసు, పాత కొలీగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళతో ఘర్షణ వాతావరణం ఏదైనా ఉంటే మాత్రం మీరు దాన్ని పెంచుకోకుండా మీరు చూసుకోండి. జీవితంలో అనేక మార్పులు వస్తాయి. కొన్ని పరిస్థితుల్లో మీకు వ్యతిరేకతలు ఉంటాయి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొన్ని విషయాల్లో మీకు వ్యతిరేకతలు ఉంటాయి. ఒక్కొక్కసారి ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఆర్థిక విషయాల్లో. మీరు సహనంతో ఉండండి, కొంచెం వెయిట్ చేయండి. తప్పనే ఖర్చు పెట్టలేని మీరు గట్టిగా మాట్లాడి గొడవ పెట్టుకుంటే చికాకులు వస్తే తప్ప మీకు పెద్దగా మీకు ఉపయోగం ఉండదు. నైన్ ఆఫ్ వ్యాండ్స్, మీకు ఇటువంటి పరిస్థితి ఇంచుమించు మీకు ఆగస్టు సెప్టెంబర్ దాకా ఈ ఫైనాన్షియల్ టైట్నెస్ అనేది కొంత ఉంటుంది. మీకు కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసి షెడ్యూల్ వేసుకుని మీరు ఖర్చులు పెట్టుకోవాలి. జిగ్జాగ్ మీరు ఖర్చు పెట్టడం మాత్రం మీరు ఇబ్బందులు పడతారు. మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీరు శత్రువుల భయం ఏమైనా ఉంటుందా? నైన్ ఆఫ్ సోర్డ్స్, ఒకసారి మీ జాతకం చూపించుకోండి. మీ పర్సనల్ జాతకం ఏదైనా ఉంటే చూపించుకోండి. లేదు ప్రత్యంగిర హోమం చేయించుకోండి. శత్రువుల భయం ఉంటుంది. అనుకూలంగా చుట్టూ నమస్కారం పెట్టి ముందర వెనకాల తిట్టేవాళ్ళు, విమర్శించే వాళ్ళు ఉంటారు. మీరు ఆశ్చర్యపోతారు, వీళ్ళైనా నాకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారని ఆశ్చర్యపోతారు. అందువల్ల కొంచెం శత్రు భయం ఉంటుంది. జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి. ఇది కూడా మీకు ఇంచుమించు ఆగస్టు సెప్టెంబర్ దాకా అన్ని విషయాల్లో కూడా శత్రు భయం కనబడుతుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ కప్స్, ఎటువంటి అనారోగ్యాలు ప్రత్యేకంగా ఏం ఉండవు. కొంత మానసిక ఒత్తిడి పెంచుకుంటూ ఉంటారు తప్ప అంతకంటే ప్రత్యేకంగా మీకు ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి? డెత్, కంగారు పడదు, డెత్ కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ కప్స్, ఈ ఐవీఎఫ్ లాంటివి ఏం చేయించుకుంటున్నారా? ఒకసారి మీరు మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్, సంతానం లేని వాళ్ళు సంతానం గురించి ఎలాంటి ట్రీట్మెంట్ నడుస్తుంది ఒకసారి చెక్ చేసుకోండి.
అలాగే సంతానానికి సంబంధించి కొన్ని చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పెళ్లి వయసులోని పిల్లలు ఉన్నారంటే వాళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకుని వాళ్ళు పెళ్లి చేసుకునే ప్రయత్నాలు చేయడం, వాటి మూలంగా మీకు కొంత ఇబ్బంది కలగడం, ఇలాంటివైనా కొన్ని కలిగే అవకాశం కనబడుతోంది. అందువల్ల సంతాన విషయంలో కొంత చికాకులు ఉంటాయి మీకు. అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు కూడా వాళ్ళని కొంత ఇబ్బందికి గురి చేసేలాగా ఉంటాయి, సంతానాన్ని ఇబ్బందికి గురి చేసేలాగా ఉంటాయి వాళ్ళకు కూడా. అందువల్ల మీరు ఏదైనా ఇబ్బంది ఉందంటే మాట్లాడి మీరు కూర్చుని మాట్లాడుకోండి, నెమ్మదిగా మాట్లాడి సాల్వ్ చేసుకోండి తప్ప ఎక్కువ ఘర్షణ వాతావరణం రానియకండి. ముఖ్యంగా ఈ సంవత్సరం మీకు వస్తున్న ప్రిడిక్షన్ ఏముందంటే ఎక్కువగా పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. సంతానపరమైన చిక్కులు ఉన్నాయి, ఉద్యోగంలో కొంచెం చిక్కులు ఉన్నాయి. మిగతా వాటిలో ఎటువంటి ఇబ్బందులు లేవు. వృత్తి ఉద్యోగాలు చిక్కులు ఉన్నాయి. మీరు పరిహారం ఏం చేసుకోవాలి? ఏదైనా పరిహారం చేసుకోవాలా? ఉద్యోగ విషయంలో ఏ రకమైన పరిహారం చేసుకోవాలి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకోవాలి. మెజిషియన్. శివారాధన చేయండి. ఓం నమ శివాయ లేదా ఓం నమో భగవతే రుద్రాయ మంత్రజపం చేసుకోండి. చేసుకుంటే మీకు స్ఫటికమాల వేసుకోండి లేదా రుద్రాక్షమాల వేసుకోండి. వేసుకుంటే మీకు అన్ని రకాలు కూడా మీకు కలిసి వస్తుంది. మీకు అది వెండితో చేయించిన రుద్రాక్షమాల వేసుకోండి. దారంతో కట్టింది కాబట్టి బంగారం కూడా వద్దు, వెండితో చేయించిందే వేసుకోండి. శివలింగాన్ని దాన్ని అలంకారం చేసి దాన్ని పూజ చేసి దండ వేసుకుంటే మీకు బాగుంటుంది. మొత్తం మీద చూసుకుంటే ఈ సంవత్సరం మీకు కొంత ఒత్తిడి కనబడుతుంది. మీరు మౌనంగా ఉండాలి. రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు, సహకారం తీసుకోండి. మౌనంగా ఉండి మీరు కాంప్రమైజ్ అయ్యి వెళ్తే మీకు లైఫ్లో ప్రశాంతమైన జీవితం ఉంటుంది, సక్సెస్ వస్తుంది. ఎదుర్కొని మీరు లాజిక్లు రూల్స్ మాట్లాడారు, మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్తలు తీసుకోండి, పర్వాలేదు. శుభం భూయాత్.